A P history Rafi sir book classes. ఆంధ్రప్రదేశ్లో హోమ్ రూల్ ఉద్యమం లేదా స్వయం పరిపాలనా ఉద్యమం పంతొమ్మిది వందల పదహారు పదిహేడు. భారతదేశంలో తిలక్, దక్షిణ భారతదేశంలో అనిబిసెంట్ ఈ ఉద్యమంను నడిపారు. హోమ్ రూల్ అనగా బ్రిటిష్ సార్వభౌమాధికారానికి లోబడి మన దేశమును మన చట్టసభల ద్వారా పాలించుకోవడం. హోమ్ రూల్ అనే భావన ఐర్లాండ్ దేశం నుండి తీసుకొచ్చారు. అఖిల భారత హోమ్ రూల్ ఉద్యమమును బాలగంగాధర్ తిలక్ పూణేలో పంతొమ్మిది వందల పదహారు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ప్రారంభించారు. దక్షిణ భారతదేశంలో హోమ్ రూల్ లీగ్ సొసైటీ ఉద్యమాన్ని పంతొమ్మిది వందల పదహారు సెప్టెంబర్లో మద్రాసులోని గోఖలే హాలులో ప్రారంభించినది అనిబిసెంట్. అంటే ఆంధ్రదేశంలో హోమ్ రూల్ ఉద్యమము రెండు రకాలుగా జరిగింది. ఒకటి తిలక్ చెందిన అఖిల భారత హోమ్ రూల్ ఉద్యమం, రెండు దీని శాఖ రాజమండ్రిలో ఏర్పడింది. అధ్యక్షుడు గాడిచర్ల. ఇతను ఆంధ్రదేశంలో తిలక్ స్వరాజ్య భావనను ప్రచారం చేశారు. అందువలనే గాడిచర్లను ఆంధ్ర తిలక్ అంటారు. ఈ సందర్భంగా గాడిచర్ల మూడు పైసల కరపత్రాల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. మొదటి కరపత్రంలో స్వరాజ్యం అర్థం గురించి, రెండవ కరపత్రంలో స్వరాజ్యమునకు కారణాలు గురించి, మూడవ కరపత్రంలో స్వరాజ్యం సాధించే విధానం గురించి రాశారు. అనిబిసెంట్ హోమ్ రూల్ ఉద్యమం. హోమ్ రూల్ ఉద్యమం సందర్భంగా ఆంధ్రదేశంలో పర్యటించినది అనిబిసెంట్. ఈవిడ సంస్థలకి ఉన్న పేరు హోమ్ రూల్ లీగ్ సొసైటీలు. ఆంధ్రదేశంలో అనిబిసెంట్ చేసిన హోమ్ రూల్ ఉద్యమమే బాగా విజయవంతమైంది. ఎందుకంటే ఇంతకు ముందే ఈవిడ ఆంధ్రదేశం నలువైపులా దివ్యజ్ఞాన సమాజమును స్థాపించారు. కనుక అనిబిసెంట్ ఈ ఉద్యమ సందర్భంగానే గుంటూరు, రాజమండ్రి, చిత్తూరు, కాకినాడలో పర్యటించి పంతొమ్మిది వందల పదహారు స్వతంత్రం లేని జాతి జీవోత్సవంతో సమానం అని పేర్కొంది. ఈ సందర్భంగానే ఈమె న్యూ ఇండియా కామన్ will అనే ఆంగ్ల పత్రికను నడిపింది. ఈ సందర్భంగానే ఈమెకి ప్రజలిచ్చిన బిరుదులు ఒకటి grand old lady of India, రెండు ఇండియన్ టామ్ టామ్. అలానే అనిబిసెంట్ ఆంగ్లేయులకి చెందిన వైఎంసిఏకి ధీటుగా వైఎంఐఏను స్థాపించారు, యంగ్ మెన్స్ ఇండియన్ అసోసియేషన్. పంతొమ్మిది వందల పదహారు మేలో అనిబిసెంట్ మదనపల్లిలో జాతీయ కళాశాలను స్థాపించారు. దీని మొదటి ప్రిన్సిపల్ హెచ్జే కజిన్స్. అలానే ఈ ఉద్యమ సందర్భంగా అనిబిసెంట్ స్థాపించిన రెండు సంస్థలు ఒకటి order order of the Sons of India, రెండు ఇండియన్ బాయ్స్ స్కౌట్.
హోమ్ రూల్ సందర్భంగా సుబ్రహ్మణ్య అయ్యర్ ఇంగ్లాండ్కి నచ్చ చెప్పమని అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్కి ఉత్తరం రాశారు. అలానే తన సర్ బిరుదును త్యజించారు. పత్రికలు హోమ్ రూల్ కాలంలో ఒకటి గాడిచర్ల ఆంగ్లంలో నడిపిన the Nationalist, దీని గురించి అడిగారు. రెండు చిలకమర్తికి చెందిన దేశీమాత. మూడు అనిబిసెంట్ నడిపిన న్యూ ఇండియా అండ్ కామన్వెల్త్. ఆంధ్రదేశంలో హోమ్ రూల్ ఉద్యమం బలహీనమవడానికి కారణాలు: అనిబిసెంట్ను అరెండల్ వాడియాని బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల పదిహేడు జూన్ పదహారున ఉదక మండలంలో అరెస్టు చేశారు. దీనికి తోడు తిలక్ వృద్ధుడు కావడం, అంతేకాక బ్రిటిష్ ప్రభుత్వం మనకి పంతొమ్మిది వందల పదిహేడు ఆగస్టు ఇరవైన ప్రత్యేక ప్రతిపత్తి ఇస్తామని అప్పటి భారత రాజ్య వ్యవహారాల కార్యదర్శి మాంటేగ్ ప్రకటన చేయడంతో హోమ్ రూల్ ఉద్యమ చరిత్ర పుటల్లో చేరిపోయింది. రెండు హోమ్ రూల్ సందర్భంగా ఆంధ్రదేశంలో సరోజిని నాయుడుచే రాసి పాడిన గీతం అవేక్ మదర్, నూతన హైందవ మాతృగీతం. పోటీ పరీక్షల దృష్ట్యా ఈ గీతాన్ని గుర్తుంచుకోండి. పింగళి వెంకయ్య కృష్ణా జిల్లా భట్ల పెనుమర్రు గ్రామానికి చెందినవారు. పింగళి వెంకయ్య వీరి తండ్రి కృష్ణా జిల్లా యార్లగడ్డ కరణం గారైన హనుమంతరావు గారు. పంతొమ్మిది వందల పదహారులో భారతదేశపు జాతీయ జెండా ఆవశ్యకత గురించి A National Flag of India అనే పుస్తకాన్ని వెంకయ్య రాశారు. పంతొమ్మిది వందల పదిహేడు జా కలకత్తా జాతీయ కాంగ్రెస్ సమావేశంలో జెండా ఆవశ్యకత గురించి ప్రసంగించారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మార్చి ముప్పై ఒకటి నుండి ఏప్రిల్ ఒకటి వరకు విజయవాడలో జరిగిన అఖిల భారత కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో పింగళి గారు జాతీయ జెండాను గాంధీ గారికి అందజేశారు. ఈ జాతీయ జెండా రూపొ రూపొందనలో పింగళి వెంకయ్య గారికి సహకరించినది వీరంకి వెంకట శాస్త్రి గారు. ఈయన మచిలీపట్నం జాతీయ కళాశాలలోని చిత్రలేఖనం అధ్యాపకులు. పింగళి వెంకయ్య గారు తయారు చేసిన జాతీయ పతాకంలో ఎరుపు, తెలుపు, ఆకుపచ్చ రంగులున్నాయి. ఎరుపు హిందూ మతానికి, ఆకుపచ్చ ముస్లింలకు, తెలుపు అన్ని మిగతా మతస్థులకి అంటూ పింగళి వారు పతాకం తయారు చేశారు. అయితే కొంతకాలానికి సిక్కులు తమకు ఒక రంగు కావాలనడంతో అఖిల భారత కాంగ్రెస్ బాగా పరిశీలించి ఎరుపుకు బదులు కాషాయం రంగును చేర్చింది. కాషాయం త్యాగానికి, తెలుపు శాంతికి, సత్యధర్మాలకి, ఆకుపచ్చ పాడి పంటలకు చిహ్నంగా చేశారు. ఇందులో రాట్నం ఖాదీ పరిశ్రమకు చిహ్నం కాగా స్వతంత్రానంతరం రాట్నంకు బదులు అశోక ధర్మచక్రంను ఉంచారు. మాగంటి అన్నపూర్ణాదేవి పశ్చిమ గోదావరి జిల్లా పోతనూరు గ్రామవాసి అన్నపూర్ణాదేవి. ఈమె గాంధీజీ పిలుపునందుకొని గాంధీజీ విజయవాడ సమావేశంలో పాల్గొన్నారు. తమ ఒంటిపై ఉన్న ఆభరణాలన్నింటినీ చేతిగాజులతో సహా నిలుపు దో నిలుపు దోపిడీని తిలక్ స్వరాజ్య నిధిని నిధికిచ్చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో క్షయవ్యాధితో మాగంటి అన్నపూర్ణాదేవి గారు మరణించినప్పుడు తన పుత్రికను కోల్పోయానని గాంధీజీ విలపించారట.